ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. షిరిడీలో ఉత్సవాలు. ఒకటి శ్రీరామనవమి. శ్రీరామనవమి రోజున ఆంధ్రప్రదేశ్లో వలె శ్రీరాముని కళ్యాణోత్సవం కాక షిరిడీలో శ్రీరామ జననం జరుపుకుంటారు. ఆ రోజునే ముస్లిములు కూడా చందనోత్సవం జరుపుకుంటారు. రెండు గురు పూర్ణిమ. దీనినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. దేశంలో అనేక మంది ఈ రోజున తమ గురువును పూజిస్తారు. ఒకసారి బాబా భక్తుల చేత ఈ పండుగ చేసుకునే ఆచారం ఆరంభింపచేశారు. మూడు విజయదశమి. శ్రీ సాయి మహాసమాధి చెందిన రోజు. నాలుగు దత్త జయంతి. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయ స్వామి జన్మించిన రోజు. మనము షిరిడీ యాత్రకు వెళ్ళినప్పుడు మాస్టర్ గారి సూచనల ప్రకారం నడుచుకొని మనందరము కూడా సాయి మాస్టర్ అనుగ్రహానికి, కృపా కటాక్షాలకు పాత్రుల మగుదుముగాక. జై సాయి మాస్టర్.